నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తిరుమల లడ్డు వివాదం కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం హోదాలో ఉన్న వ్యక్తి మత భావాలని రాజకీయాల కోసం ఎలా రెచ్చగొడుతున్నారు అనేది సుప్రీం గుర్తించిందని, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దని స్ట్రాంగ్ కామెంట్స్ చేసిందని తెలియజేశారు. రాజకీయాల కోసం అబద్ధాలు ఆడి జంతువుల కొవ్వు కలిపినట్లు అసత్య ప్రచారం చేశారని మండిపడ్డారు. తిరుమల ప్రతిష్టతను ఎలా అపవిత్రం చేశారో గత కొద్ది రోజులుగా సాక్ష్యాధారాలతో కోర్టులు సైతం గుర్తించి చంద్రబాబుకి మొట్టికాయలు వేశాయని తెలియజేశారు.
ఈరోజు కోర్టులో జరిగిన పరిణామాలన్నీ కూడా బహుశా అందరూ గమనించే ఉండింటారు. ఈరోజు దీనికి ముందు 30వ తారీఖున జరిగిన పరిణామాలు కూడా మీరంతా గమనించే ఉంటారు. సోమవారం రోజు 30వ తారీఖు అంటే సోమవారం రోజు జరిగిన పరిణామాలు కూడా మీరంతా కూడా గమనించే ఉంటారు. మొన్న ఒక జడ్జిమెంట్ ఇచ్చారు ఇదే విషయంగా, మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇంకొకటి కూడా చెప్పారు. రెండింటిలో కూడా మనం గమనించినట్లయితే చంద్రబాబు గారి నిజస్వరూపాన్ని సుప్రీంకోర్టు ఎత్తి చూపించింది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మత విశ్వాసాలను ఎలా కావాలని రాజకీయ దుర్బుద్ధితో ఎలా రెచ్చగొడతా ఉన్నారో అన్నది సుప్రీంకోర్టు అర్థం చేసుకుంది. కాబట్టే స్ట్రాంగ్ కమెంట్స్ కూడా పాస్ చేసింది. దేవుడిని రాజకీయాల్లోకి లాగద్దు అని, పొలిటికల్ డ్రామాలు చేయొద్దు అని స్ట్రాంగ్ కమెంట్స్ కూడా సుప్రీంకోర్టు పాస్ చేసింది. చంద్రబాబు గారు స్వయంగా వేసుకున్న సిట్టును సైతం రద్దు చేసింది. నిజంగా తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను నిజంగా రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వును సైతం వాడి లడ్డూలు తయారు చేసినట్టుగా, ఆ లడ్డూలను తిన్నట్టుగా, పంచిపెట్టినట్టుగా, తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డును, వెంకటేశ్వర స్వామి విశిష్టతను, తిరుమల ప్రతిష్టను ఏ రకంగా అయితే తాను అపవిత్రం చేశాడో వాటి అన్నింటికి సంబంధించి గత కొద్ది రోజులుగా సాక్ష్య ఆధారాలతో సహా నేను చూపించడమే కాకుండా కోర్టులు సైతం చంద్రబాబు నాయుడు గారిని మొట్టికాయలు వేసిన పరిస్థితులు గమనించాం. కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని దెబ్బతీస్తూ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ రకంగా తాను పద్ధతి ప్రకారం అబద్ధాలాడాడో.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ గాయత్రీదేవికి దర్శనమిస్తున్న దుర్గమ్మను గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం మీడియా పాయింట్ వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. భక్తులకు ఎటువంటి లోటుపాట్లు కలగకుండా ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలని, అమ్మవారి శక్తి ప్రభుత్వానికి ఇవ్వాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. 56 మందితో ప్రభుత్వం ఈ దసరా నవరాత్రుల కోసం వేసిన కమిటీ బ్రహ్మాండంగా పనిచేస్తుందని భావిస్తున్నా. దానికి ఈ ఏర్పాట్లు సంతృప్తికరంగా చేసిన ప్రభుత్వాన్ని కూడా నేను బలంగా నమ్ముతున్నా. అలాగే మొన్న విజయవాడ నగరంలో వరదలు వచ్చినప్పుడు అమ్మవారి దయ వల్ల ప్రజలు బయటపడే పరిస్థితి. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలని, దానికి అమ్మవారి శక్తి ప్రభుత్వానికి కావాలని, అలాగే ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండాలని నా గన్నవరం ప్రజలు అలాగే రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నా. Thank you.
నాణ్యమైన విద్యుత్ను 24 గంటలు ప్రజలకు అందజేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలియజేశారు. బాపులపాడు మండలం వేలేరు గ్రామంలో ఫేజ్ 3 విద్యుత్ పునరుద్ధరణ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్ ద్వారా 50 లక్షల అంచనాతో చేపట్టిన పనులకి చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తో కలిసి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, జనసేన టీడీపీ నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు, ఆల గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా మీరు వెనకరండి అమ్మా, అమ్మా మీరు వెనకరండి అమ్మా, నువ్వు వెనకరమ్మా బాబు. తమ్ముడు ఎప్పుడు వచ్చావు? సార్ శ్రీని గారు కొంచెం మీరు తప్పుకోండి సార్. బాబు ఫోన్ కింద దించమ్మా బాబు.
Sir sir
Sir sir sir
sir sir
sir sir ఏమన్నా ఇక్కడే ఉన్నారు శ్రీని గారు, మీకు కొంచెం పక్కే.
నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తున్నానని, రాబోయే రోజుల్లో మారుమూల గ్రామాల్లో సైతం రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకుంటామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. రూరల్ మండలం దొండపాడు గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఎన్ఆర్జీఎస్ నిధులు 42.75 లక్షలతో గ్రామంలో నూతనంగా నిర్మించనున్న 11 సీసీ రోడ్ల నిర్మాణ పనులకి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా శంకుస్థాపన కూడా చేశారు. గుడివాడ నియోజకవర్గంలో అభివృద్ధికి అవకాశం ఉన్న ప్రతి శాఖలో నిధులు సాధించేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. పలు ప్రభుత్వ శాఖల అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అశ్వాయవీర్వధః పారయిష్ణవః ఔషధేరితి మాతరస్తద్వో దేవీరపబ్రవే ప్రభాగం విఘ్నవీరతరపశ్చాతయమానాः యా జాతా ఓషధయో దేవేభ్యः సంవోం వధామాన్ సహస్రమతవోరుహः అథాచకృతవో యూయమమే గతం పుత్ర పుష్పావతి ప్రసూవతి ఫలనీరఫలా ఫలనీరఫలావత అశ్వాయవ దిత్వరీ వీర యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రేకం పురా వందామి బభ్రూణామహగం శతం ధామాని సప్తజా శతం వో.
ఇచ్చామన్నారు కానీ మళ్ళీ తీసేశారండి.
మీకు రేపు కంటే అది పెడదాం.
అడ్జస్ట్మెంట్.
ప్రజావేదిక, ప్రజా దర్బార్ ఇక్కడ దొండపాడు గ్రామంలో ఏర్పాటు చేయబడింది. ఇది మన గుడివాడ మండలం దొండపాడు గ్రామంలో ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగానే ఈ దొండపాడు గ్రామం మా ఎప్పటి నుంచో అత్యంత అభివృద్ధి చెందిన గ్రామం, జనాలు అందరూ చైతన్యవంతులైన గ్రామం. బేసిక్గా ఈ గ్రామం నుంచి కూడా ఇంకా రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మేమైతే అదంతా గమనించుకున్నాం. ఈరోజు ఎంఎన్ఆర్జిఎస్ కింద మొత్తం 45 లక్షలు కదా, 42 లక్షలు, 42 లక్షలు, 42 లక్షలు ఎంఎన్ఆర్జిఎస్ కింద ఇక్కడ గ్రాంట్ అయింది.
42 లక్షలు. అంతే సార్.
11 రోడ్లు వేస్తున్నాం ఇక్కడ, ఇంటర్నల్ రోడ్స్. ఇవన్నీ కాకుండా దొండపాడు గ్రామంలో మెయిన్ రోడ్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. అసలు వస్తానికే దారుణమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు దొండపాడుకి డైరెక్ట్ రోడ్డు ఉంటే నేను కూడా మోటూరు మీద తిరిగి రావాల్సిన పరిస్థితి. ఇది నేను చెప్పినప్పుడే చెప్పాను. సో దీనికి కూడా మనకి 40 లక్షలు శాంక్షన్ అయినాయి. ఆ మెయిన్ రోడ్డుకు కూడా గుంటలు పోసడానికి దీంట్లో ప్రస్తుతానికి ఇమీడియట్ గా భయంకరంగా ఉన్నా కానీ ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నా కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో మనం అడిగినవన్నీ సాధ్యమైనంత వరకు చేసి పెడతా ఉన్నారు. ఇందులో భాగంగానే మనకి ఆ మెయిన్ రోడ్ కూడా ఏమైంది కొంతవరకు అదైతే కనుక చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ మొత్తం మీద ఎక్కడ ఎంత అవైలబిలిటీ ఉన్నా కానీ పూర్తిగా మేము అక్కడ పనిచేస్తానికి రెడీగా ఉన్నాం. ఎక్కడ ఎక్కడ ఫండ్స్ దొరుకుతాయి అని చెప్పేసి రోజువారీ కార్యక్రమం కింద అది పెట్టుకుని రకరకాల కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అయితే ఈ గ్రామంలో నాకు అంటే అంత అభివృద్ధి చెందిన గ్రామం దొండపాడు అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక్కడి నుంచి మా ఎన్ఆర్ఐలే బోలెడంత మంది ఉన్నారు, నాకు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. ఇదే కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అయిన వాళ్ళు చాలా మంది వాళ్ళు కూడా ఇదిగా ఉన్నారు, గట్టిగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే అభివృద్ధి కోరుకునే గ్రామం, ఈ గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తానని మాటిస్తా ఉన్నాం. ఈ మీకు డ్రైనేజీలు, రోడ్లు మొత్తం అన్ని పడిపోయేటట్టుగా చేసి పెడతాము ఈ ఐదేళ్లలో. సో ఈ ప్రస్తుతానికి మాత్రం 1800 మీటర్ల రోడ్డు శాంక్షన్ అయింది, 11 రోడ్లు శాంక్షన్ అయింది. ఆ మొత్తం కలిపి మనకు 42 లక్షలు శాంక్షన్ అయి ఉందండి. సో మనకు ఇలాగే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అత్యధికంగా చేసుకుందామని చెప్పి మాటిస్తా ఉన్నాను.
రాబోయే 5 ఏళ్లలో గుడివాడ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తూ రోడ్లు, డ్రైనేజీ వసతుల్ని పూర్తి స్థాయిలో కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. దొండపాడు గ్రామంలో రాము ఆధ్వర్యంలో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
చెక్ చేయమన్నా సార్.
ఓకే, ఒకసారి
చెక్ చేయండి పెన్షన్.
మళ్ళీ ఇంకేమైనా వస్తాయని చూస్తారు.
వీళ్ళకి ఒకటి అభయహస్తం
నేను బాత్రూమ్ కట్టుకోవడానికి
అంటే ఇది వరకు ఓడిఎఫ్ కింద ఉండేది.
సార్, కొంతమంది చాలా మందికి బాత్రూమ్స్ లేవు సార్. Thank
నేనే సార్
ఎవరు మీది? నమస్తే నువ్వెందుకు వచ్చావు?
11వ సార్.
ఆ పార్టీ కార్యకర్త.
మనవడు సార్.
నేను ఈరోజు సాయంత్రం రిపోర్ట్, ఈరోజు సాయంత్రం బయలుదేరా సార్. రేపు రిపోర్ట్ చేయాలి ఆర్మీలో.
6 రోజుల నుంచి తిరుగుతున్నాడు అన్న.
3 రోజుల నుంచి తిరుగుతున్నాను సార్.
ఏం కావాలి?
ఎంఆర్ ఆఫీస్ సార్ సిగ్నేచర్ కావాలి సార్. ఎంఆర్ఓ సార్ సిగ్నేచర్ కావాలి సార్.
ఎంఆర్ఓ గారితో సిగ్నేచర్స్ కావాలి.
లోపల పక్కన అది ఉంటుంది, దానికి ఏదన్నా దాని మీద మరి ఎలా చేయాలనేది ఒకసారి చూడండి. మీకేమన్నా అనేది
చేయబడిపోయింది వాళ్ళు పెరాలసిస్.
కన్ను మాట్లాడా
డాక్టర్ సర్టిఫికేట్
రాడు సర్టిఫికేట్ కావాలి తెచ్చుకున్నారా?
లేదు.
సర్టిఫికేట్ కావాలి.
అవును,
ఆ సర్టిఫికేట్ చేపిస్తారు. ఎక్కడ ఉన్నారు అయినా?
ఎక్కడ ఉన్నారండి?
ఎందుకు కట్టారు?
ఎన్ని కట్టారు?
ఎన్ని కట్టారు?
15 ఇల్లు
15 కూడా లేవు. 15 లేరు. నేను వచ్చేగా కడతారంట.
కడతారండి రోడ్లు అయితే.
అది పని
రోడ్లు 3 కోట్ల రూపాయలు అవుతుంది.
చేద్దాం.
చూద్దాం.
రోజులైతే వేద్దాము. దాని ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మండల ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దొంగ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అలాగే తెలుగుదేశం పార్టీ ఉంది. ఈసారి కూడా అత్యధికంగా నిర్వహించారు. నేను వచ్చేటప్పుడు, నేను వచ్చినప్పుడు ప్రతి ఇంటికి తిరిగాను, గ్రామం గ్రామంలో ప్రతి ఇంటికి ఆల్మోస్ట్ తిరిగాను. 95% మొత్తం కవర్ చేసుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో నాకు తిరగడం వల్ల ఇప్పుడు ఏంటంటే నాకు ఏ రోజు ఎలా ఉంది, ఎక్కడ ఏం అవసరాలు అనేది పూర్తిగా అవగాహన వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇమ్మీడియట్ గా ఫండ్స్ అవైలబిలిటీ లేదు. మీకు తెలుసు, ఆల్రెడీ ఖజానా మొత్తం ఖాళీ చేసి కూర్చున్నాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రతి చోట ఎక్కడ ఎక్కడ ఫండ్స్ అవైలబుల్ ఉన్నాయని ప్రతి చోటకి వెళ్తా ఉన్నాను. రకరకాలుగా నా ప్రయత్నాలు చేసుకుంటూ వస్తా ఉన్నాను. ప్రతి ప్రాజెక్టు అవసరమైతే.
సీఎం గారి దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పటికే ఆల్మోస్ట్ 8 నుంచి 10 సార్లు సీఎం గారిని కలవడం జరిగింది. మన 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 సమస్యల మీద, గుడివాడ సమస్యల మీద 8 నుంచి 10 సార్లు సీఎం గారిని కలవడం జరిగింది. రెండు రకాలు రిక్వెస్ట్ తీసుకెళ్ళాం. ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. సో ఈ లోపు మనకి మీకు అందరికీ తెలిసిందే, ఇక్కడ 42 లక్షలతోటి 11 సీసీ రోడ్లు వేస్తా ఉన్నాం ఎంఎన్ఆర్జీఎస్ కింద. అంతేకాకుండా మీకు ఇంకొక 21 రోడ్లు ఉన్నాయి పూర్తి చేయాల్సింది. ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయాల్సింది. అది కూడా ప్రతి ఒక్కటి పూర్తి చేస్తుంది. ఈ రోడ్లు మీకు నెక్స్ట్ ఇయర్ లోపు మనకి మీకు పూర్తిగా ఫినిష్ చేసిస్తారని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇంకొక
సాయి ప్రాపర్టీస్ ప్రాజెక్ట్ ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ నాయకులు గన్నవరం ఎయిర్పోర్ట్ నెంబర్ కామేపల్లి తులసిబాబు శుక్రవారం స్థానిక కిన్నెర కాంప్లెక్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన Sai properties project limited service centre ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గుడివాడలో నూతనంగా స్థాపించిన సర్వీస్ సెంటర్ ని ప్రజలు ఉపయోగించుకోవాలని తెలియజేశారు. కార్యక్రమంలో marketing general manager Lankapalli Raja, Janasena నాయకులు బూరగడ్డ శ్రీకాంత్, మాజీ కౌన్సిలర్లు బూసి ప్రకాష్, షేక్ ఇబ్రహీం, మాజీ ఎంపీటీసీ లంకపల్లి పురుషోత్తం బాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. మరి ఈ రోజున SSP Sai properties and projects వారు మరి ఇక్కడ సర్వీస్ సెంటర్ మన గుడివాడ ప్రాంతంలో పెట్టి లంకపల్లి చిన్నరాజా ఆధ్వర్యంలో మన గుడివాడ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో సరసమైన ధరలకు మరి అందరికి ఇవ్వడానికి ఇక్కడ మంచి అవకాశాన్ని మనకి ఇక్కడ కల్పించారు. ఈ యొక్క సర్వీస్ సెంటర్ ద్వారా మనందరికీ ఇక్కడ ఈ యొక్క ఎర్ర శాండిల్ అంటే ఈ ప్రాజెక్ట్ ద్వారా 25 సెంట్ల నుండి ఎంతైనా కొనుగోలు చేసుకుని సరసమైన తక్కువ ధరలకు మరి కంపెనీ వారే దాన్ని మరలా సంరక్షించి వారు మరి మొక్కలు నాటి మనకు గ్రోత్ లో 60-40% చొప్పున మనకు వస్తారు. కాబట్టి ఈ గుడివాడ పరిసరాల ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ మంచి సదవకాశాన్ని కల్పించినటువంటి ఎస్ఎస్పి ప్రాజెక్ట్ తరఫున మరి చినరాజా లంకపల్లి వారు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆ సర్వీస్ సెంటర్ ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా మరి ఈ రోజున మరి ఈ యొక్క సర్వీస్ సెంటర్ ని ప్రారంభించడానికి మన గుడివాడ పట్టణ ప్రముఖుల్లో తెలుగుదేశం పార్టీ గుడివాడ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి బోరగడ్డ శ్రీకాంత్ గారు కూడా వచ్చారు. వారు కూడా మాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టి అత్యంతమైన లాభదాయకంగా మీరందరూ కూడా పాలు పంచుకొని మంచి లాభాలను షేర్ చేసుకుంటారని ఆమె దీన్ని నిర్వహించడానికి మనకు అందుబాటులో ఉన్నటువంటి లంకపల్లి చిన్నరాజా తాను సేవలను మనం కూడా వినియోగించుకొని దాన్ని మనందరం కూడా
బట్టి కొనుగోలు చేసి మరి మీరు కూడా పాలు భాగస్తులు కావాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా మన ప్రెస్ వారికి, మరి ఇక్కడ వచ్చిన ప్రముఖులకి వారందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఎస్ఎస్పి ప్రాజెక్ట్ తరఫున యుఎస్.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉచిత ఇసుక ఇవ్వాలని ఈ రోజు గుడివాడ రెవెన్యూ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఇసుక సప్లై సరిగ్గా లేక భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. ఇప్పటికైనా వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఇసుక రీచ్లు తెరవటం, ప్రజల అందుబాటులోకి ఇసుకను తీసుకుని రావాలని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కార్యక్రమంలో గుడివాడ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి RCP Reddy, T Lakshmanarao, CH Sivanagamalleswararao తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కొన్ని వాగ్దానాలు చేసింది. ఇసుకని ఉచితంగా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. కానీ అందుబాటులోకి ఉచితంగా తీసుకురాకపోగా ఇప్పటికి కూడా ఇసుక రీచ్లను తెరిపించకుండా ఇసుకని ఆపి భవన నిర్మాణ కార్మికులకి చాలా ఇబ్బంది కలిగేటువంటి విధంగా ఈ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. గతంలో కూడా గత ప్రభుత్వం కూడా ఇదే విధానాలనే అధికారంలోకి రావడంతోనే భవన నిర్మాణ కార్మికుల జీవితాల మీద ఆర్థికపరమైనటువంటి దెబ్బని కొట్టింది. మరి భవన నిర్మాణ కార్మికులు అనేక ఆందోళనలు కూడా చేశారు. మరి గత ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పారు భవన నిర్మాణ కార్మికులు. రాష్ట్రంలో దాదాపు 50 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. మరి గత ప్రభుత్వ విధానాలు బాగోలేదని చెప్పి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. అయినా కానీ గత ప్రభుత్వం ఏమైతే చేస్తూ ఉందో అదే విధానాలని మళ్ళీ భవన నిర్మాణ కార్మికుల యొక్క జీవితాలతో ఈ ప్రభుత్వం ఆడుకుంటూ ఉంది. మరి వచ్చి 3 నెలలు కంప్లీట్ అయినప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇసుకనే మరి రిలీజ్ చేయకపోవడం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. మరి అందుకని ఈ రోజున సిపిఎం పార్టీగా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలి. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలు అనేక మంది ఇల్లు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నా కానీ మరి ఇసుక లేక.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక ఇస్తానని వాగ్దానం చేసింది. ఇచ్చినట్టు కూడా ప్రకటించారు. ప్రభుత్వం కూడా మంచి ప్రభుత్వాన్ని ప్రచారం చేసుకుంటూ ఉంది. 100 రోజులు అయిపోయింది. కానీ ప్రభుత్వం ఉచిత ఇసుక ఇచ్చినట్టు ప్రకటనలో చేశారు. కానీ కిందకు వచ్చేటప్పటికి ప్రభుత్వం ప్రకటనల వరకే పరిమితమైంది. కానీ కింద ఆ పరిస్థితి లేదు. ఇలా ఇసుక గత ప్రభుత్వంలో ఎట్లా దోసుకుని దాచుకుని అమ్ముకున్నారో ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. ఇసుక కిందకి పేదవాళ్ళకు వస్తే కింద ఈ కన్స్ట్రక్షన్ రంగంలో నిలదొక్కుని వాళ్ళు బతకడానికి జరుగుతూ ఉంది. ఇందాక భవన నిర్మాణ కార్మికుల సెంట్రల్ అడ్డాల్లో అడిగితే 5 నెలల నుంచి పనులు లేవండి అనే పరిస్థితి చెప్పిన పరిస్థితి ఉంది. నిజంగా చూస్తే ఇలా అడ్డాలకి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇసుక ఇచ్చారని అక్కడ మీడియాలో కూర్చుని పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదు, కిందకి రండి, అడ్డాల్లోకి వచ్చి అడగండి అసలు ఏ బాధలు పడుతున్నారు టాపీ కార్మికులు, భవన నిర్మాణ రంగం ఏ ఇబ్బందులు పడుతుంది అనేది. గతంలో అయితే నెలకి 10 రోజులు 15 రోజులు అలా చేసేవాళ్ళు. ఎలా అయితే నెలకి 5 రోజులు కూడా పనులు చేయలేక పనులు లేక ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏదో ఉచిత ఇసుక ఇచ్చినట్టు ప్రచారం కాదు, కిందకు వచ్చి వాస్తవ పరిస్థితుల్ని గమనించాలని ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.